హాయ్ అండి, welcome back to our channel UmaPrakash one four three. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చేసి అటుకులతో వడలండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటాయండి. చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. ఇంకా అది ఎలా చేయాలో చూపించేస్తానండి. ఫస్ట్ అయితే ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నానండి. ఇంకా అటుకులు మనం అయితే జల్లించేసుకుంటే అందులో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది. స్టీల్ది జ్యూస్ స్టైనర్ ఉంటుంది కదండి, దాంతో అయితే ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు. అది నా దగ్గర లేదు, అందుకని నేనైతే నేను జల్లిల్లో అయితే జల్లించానండి. చూడండి, అలా జల్లించడం వల్ల అందులో అందులో ఉన్న పిండి ఏవైనా ఉన్నా సరే చక్కగా కిందకైతే వచ్చేస్తాయి. చూడండి, వచ్చేసినాయి కదండి. ఇదంతా కూడా మనం తీసేసి అందులోనే మనం చక్కగా కడిగేసుకోవచ్చండి. వేరే బౌల్లోకి తీసి కడుక్కునే కన్నా ఇలా అయితే జల్లిల్లో చక్కగా అటుకులు మునిగేంత వరకు కూడా వాటర్ వేసేసుకొని ఇదిగోండి ఒక ఐదు నిమిషాల పాటు ఉంటే అందులో ఉన్నది డస్ట్ అంతా కూడా వచ్చేసి కలర్ చూడండి, వాటర్ కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఒక ఐదు నిమిషాలుగా ఉంచామంటే అలాగా అదిగోండి ఆ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి కదండి వాటర్ కూడా. ఆ వాటర్ని కూడా తీసేసి చక్కగా మన అటుకులు కూడా చక్కగా నానిపోతాయండి. ఇంకా అదే మనం ప్లేట్లో మనం కడిగి పెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకొని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా అటుకులను అయితే తీసేసుకున్నాను కదండి. అందులోనే రెండు స్పూన్లు అయితే నేను శనగపిండి అయితే తీసుకున్నానండి. క్రిస్పీగా ఉండడానికి అయితే నేను వరిపిండి కూడా వేసుకుంటున్నాను టూ స్పూన్స్. అదిగోండి, కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ కూడా నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అవి కూడా మనం వన్ బై వన్ అన్నీ కూడా వేసేసుకోవడమే. ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా కట్ చేసి వేసేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఇంకా నేను ఒక పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకున్నానండి. అదిగోండి, మనకి స్పైసీ దానం ఎక్కువగా కావాలంటే మనం ఎక్కువగా వేసుకోవచ్చు, సరే లేకపోతే మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. నేనైతే ఒకటి వేసాను, మా పిల్లలు ఎక్కువగా కారం తినరని. మనకి ఇంకా కలర్ఫుల్గా కావాలి అంటే కారం యాడ్ చేసుకోవచ్చండి. కారం వేసుకోకపోయినా పర్వాలేదు, కలర్ఫుల్గా కావాలి అనుకుంటే మనం కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చక్కగా అన్నీ కూడా ఒకదానికొకటి అన్నీ కూడా బాగా పట్టేలాగా శుభ్రంగా అయితే కలిపేసుకోవాలి. ముందుగా మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి చూడండి, పిండి అంతా కూడా అలా చక్కగా అంతా కలిపేసుకున్నాం కదండి. మనకి ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుందండి పిండి. ఇంకా దాన్ని చక్కగా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని అరచేతిలో పెట్టుకొని ఒత్తుకుంటే మనకి వడలు అయితే అయిపోతాయండి. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి.
ఆ టైప్లో చేసుకుంటే సరిపోతుందండి అన్నీ కూడా. ఇది రెడీ చేయడానికి పెద్ద టైం ఏమీ పట్టదండి. ఒక ఇరవై నిమిషాల్లో అయితే మనకి చక్కగా చేసేసుకోవచ్చు. చూడండి, అన్నీ కూడా అలా చేసేసుకున్నాం కదండి. మనం డీప్ ఫ్రై ఏం చేయవసరం లేదండి, షాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వీటెక్కాక మనం మనం చేసుకుని పెట్టుకున్న వడలు కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మనం చక్కగా ఫ్రై చేసుకొని తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగాక టర్న్ చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయండి. ఐలో పెట్టేసామంటే మనకి కలర్ చేంజ్ అవుతాయి కానీ లోపల వరకు కుక్ అవ్వదు, ఫ్రై అవ్వవండి. అందుకని మనం సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి టర్న్ చేసుకుంటూ ఉంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఈ టైప్లో అయితే ఈ షేప్లో అయితే వచ్చాయి. చక్కగా ఫ్రై అయినాయండి, క్రిస్పీగా కూడా ఉన్నాయి, లోపల వరకు కూడా ఫ్రై అయినాయి. చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.